అవును.
Swami Vivekananda is such a man, Swami Dayananda Saraswati is such a man, Aurobindo is such a man, Narayana Guru from Kerala.
అవును. Okay.
వీళ్ళందరూ సంస్కర్తలు అన్నమాట.
అవును.
కాబట్టి వాళ్ళు అప్పటికప్పుడు సంస్కరణ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది it's a regular process. ఇది అన్ని మతాలకు వర్తిస్తుంది. సంస్కరణ లేదనుకోండి, అది అలా స్టాటిక్గా ఉండిపోతుంది. అందులో దోమలు పుడతాయి. నీళ్లు నిలవంటే అందులో దోమలు పుట్టవు.
అవును. అవును.
కాబట్టి ఇది ఫ్లో ఉండాలి. కాబట్టి Hinduism ఎంత గొప్పదైనప్పటికీ కూడా ఈ అనేకమైన పరిణామాల వల్ల ఇందులో వచ్చినటువంటి లోపాలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని ప్రక్షాళన చేసుకొని, ఆ కాలుష్యాన్ని తీసేసుకొని దీన్ని తిరిగి ఒరిజినల్గా అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋతుజం అంటూ ఆనాడు వేదర్షులు మనకు ప్రబోధించినటువంటి అహింస పరమో ధర్మ, ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి, సంగచ్చధ్వం సంవదధ్వం, ఎన్ని మంచి మంచి మాటలు ఉన్నాయండి ఋగ్వేదలో.
ప్రక్షాళన.
మీరు చదివారా? ఈ ఉదయనిధి స్టాలిన్ ఋగ్వేదం చదివాడా అండి? సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానద, అందరం కలిసి జీవిద్దాం, ఇది ఋగ్వేదంలో చివరి మంత్రం.
జానత. ఎస్.
తిడుతున్నాడు కరోనా లాంటిది సనాతన ధర్మం, కరోనా లాంటిది అని. ఎందుకు తిడుతున్నాడు? Because is a Christian. అంటే ఒక వ్యక్తి క్రిస్టియన్ అయిపోతే Hinduism తిడతాడమ్మా.
ఎస్.
ఇది మనం అనుభవంగా తెలుసుకుంటున్నటువంటి విషయం. విన్నారా? కాబట్టి Hinduism ను కూడా వర్తమాన పరిస్థితులను మనం దృష్టిలో పెట్టుకొని దీన్ని లివింగ్ రిలీజియన్గా, లవింగ్ రిలీజియన్గా, art of living and art of loving రెండింటినీ మనం ఇవాళ ప్రబోధించినట్లయితే మనకి పెద్ద బలం ఉంది.
okay.
ఇవాళ ఈవెన్ టుడే ఒక ఇండియాలోనే 80 కోట్ల మంది ఉన్నారు, మిగతా ప్రాంతాల్లో ఉన్నారు. వీళ్ళందరినీ మొత్తాన్ని పోగేసి చూసినట్లయితే 100 కోట్ల మంది బలగం ఉన్నది కదా. 100 కోట్ల మంది మనం గట్టిగా కనుక నిలబడినట్టయితే ఈ ఎడారి సెమిటిక్ రిలీజియన్స్ నిలబడవు.